హౌసింగ్ అండ్ ఐఎన్పిఆర్ ఈ నాలుగు డిమాండ్స్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు, మా ఎల్ఓపి కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా హోమ్ మీద మా యొక్క మా యొక్క ఆలోచనని మీ ముందు పెట్టే, ప్రభుత్వం ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. ముఖ్యంగా తెలంగాణ పోలీస్ గురించి ఎక్కడ కానీ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఒక మంచి పేరున్నది అధ్యక్ష. ఇవాళ నక్సలిజాన్ని కట్టడి చేయడంలో, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ని ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి తరిమేయడంలో, భారతదేశంలోనే తరిమేయడంలో కూడా ఇక్కడ ఇక్కడ ఉన్న పోలీస్ కూడా చాలా ఎప్పుడు కూడా యాక్టివ్గా పనిచేస్తూ మత కల్లోలు రాకుండా వచ్చిన వాటిని నిరోధించడంలో, శాంతి భద్రతలు కాపాడడంలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుండేది. రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మంచిగా పనిచేస్తున్న ఆ పోలీస్ డిపార్ట్మెంట్కి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనేక సార్లు రివ్యూలు చేసిన తర్వాత వాళ్ళకు ఏమి ఇంకా ఇచ్చినట్లయితే బెటర్గా చేస్తారనే ఉద్దేశంతో అనేక సదుపాయాలు, అదేవిధంగా బడ్జెట్లో నిధులు కూడా కేటాయించడం జరిగింది అధ్యక్ష. అందులో కొన్నింటిని మీ మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాం. ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ని ఒక లక్ష కెమెరాలు ఒకటేసారి చూసే విధంగా ఉండే టెక్నాలజీతో తీసుకొచ్చేసి ఇవాళ తెలంగాణలో హైదరాబాద్లో కట్టడం అనేది అది ఒక బ్రహ్మాండమైన ఒక అగ్రెసివ్ స్టెప్ అధ్యక్ష. అదేవిధంగా మొత్తం పోలీస్ స్టేషన్స్ అన్నింటినీ కూడా మోడర్నైజేషన్ చేశారు అధ్యక్ష. ఈ మధ్యకాలంలో నన్ను ఒక ఏడెనిమిది సార్లు అరెస్ట్ చేస్తే జనగామ పోలీస్ స్టేషన్, అదేవిధంగా ఇక్కడున్న రాయదుర్గం, ఆల్వాలు, చాంద్రాయణగుట్ట, నార్సింగి, అదేవిధంగా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో నన్ను పెట్టింది అధ్యక్ష. ఎక్కడ పోయినా పోలీస్ స్టేషన్ లాగా లేవు అధ్యక్ష. అదొక IT కంపెనీలో ఉండే ఒక ఆఫీస్ లాగా ఉన్నది తప్ప అందులో ఉండే ఫైలింగ్ సిస్టమ్ కానీ, తర్వాత స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రొసీజర్స్ ఏదైతే ఉన్నాయో ఎస్ఓపిస్ ఫాలో అవడం కానీ, నేను పోయిన తర్వాత అరెస్ట్ అయింది మర్చిపోయి మొత్తం కూడా ఇవన్నీ తెలుసుకోవడానికి కేసీఆర్ గారు వారికి ఇచ్చిన సదుపాయాలను ఏ విధంగా బ్రహ్మాండంగా ఉపయోగించి కేసులన్నింటినీ త్వరితగతిన చేసుకోవడానికి ఏ విధంగా ఆ యొక్క మెకానిజాన్ని ఉపయోగించుకుంటుందో అర్థమైంది అధ్యక్ష. అదేవిధంగా పోలీసు ట్రాఫిక్ పోలీసు ఉన్నట్లయితే థర్టీ పర్సెంటేజ్ ఇవ్వడం, ఎస్హెచ్ఓ అది ఎస్ఐ అయినా సిఐ అయినా ఎవరికైనా కూడా వేలాది వాహనాలను, అత్యంత బ్రహ్మాండమైన వాహనాలను చెప్పి అక్కడ వాళ్ళకు ఇన్నోవా వాహనాలను ఇవ్వడం జరిగింది అధ్యక్ష. యూనిఫామ్ అలయన్స్ కూడా మూడు వేల ఐదు వందలు ఉంటే ఏడు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. హోమ్ గార్డ్స్ కి దరిదాపుగా ముప్పై వేల జీతం, ఆ రోజు ఎనిమిది వేలు పదివేలు ఉంటే ముప్పై వేల జీతాన్ని పెంచడం జరిగింది. పది లక్షల అరవై ఆరు వేల కెమెరాస్ దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం, హైదరాబాద్ రాష్ట్రంలో కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ టైం భారతదేశంలో ఈ చలాన్ సిస్టమ్ కూడా ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది.
పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ కూడా గత తొమ్మిదేళ్లలో యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు నోటిఫికేషన్స్ పోస్టులు ఇస్తే నలభై ఏడు వేల అరవై ఎనిమిది పోస్టులను ఫిలప్ చేయడం జరిగింది. ప్రమోషన్స్ కూడా ఇవ్వడంలో కూడా
ఎల్ఏ మినిస్టర్ గారు,
సార్ సార్ ఇప్పుడు నేను.
లేదు సార్. Thank you.
Palla Rajeshwar Reddy గారు.
అధ్యక్ష, గతం లేకుండా వర్తమానం లేదు. ఆ గతం యొక్క రెఫరెన్స్ ఇవ్వాలని చెప్పి కూడా శ్రీధర్ బాబు గారు చెప్పింది కాబట్టి ఆ రెఫరెన్సెస్ మాత్రమే ఇస్తాను అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు మన పోలీస్ని ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి కావాల్సింది బడ్జెటే అధ్యక్ష. ఆ బడ్జెట్ కేటాయింపులు, ఆ బడ్జెట్ కేటాయింపులతోనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచడం, ఆ బడ్జెట్ కేటాయింపులతోనే వాళ్ళకి కావాల్సిన వెహికల్స్ ని ప్రొవైడ్ చేయడం, ఆ బడ్జెట్ కేటాయింపులతోనే ఎక్కువ పర్సనల్స్ ని అపాయింట్ చేసుకోవడం, ఆ బడ్జెట్ కేటాయింపుల్లో అధికంగా ఇవ్వడం వల్లనే మిగతా అన్ని కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా జరగడానికి బడ్జెటే మూలం. కాబట్టి ఆ బడ్జెట్ దాని మీదే నేను మాట్లాడతాను అధ్యక్ష. ఇవాళ ఆనాడు ఒక్క ఎన్కౌంటర్ కూడా పది సంవత్సరాల కాలంలో నక్సలైట్ మీద జరగలేదు. ప్రతి ఛార్జ్ షీట్స్ ను కూడా విత్ ఇన్ the టైంలో సబ్మిట్ చేయడం వల్ల ఎవరైతే నేరస్తున్నారో వాళ్ళందరూ కూడా మొత్తం కూడా శిక్ష పడ్డది అధ్యక్ష. అదేవిధంగా డయల్ హండ్రెడ్ అది చేసినట్లయితే ఐదు నిమిషాల నుండి ఆరు నిమిషాల్లోనే రెస్పాన్స్ వచ్చింది. ఇవాళ ఆ రెస్పాన్స్ అనేది పదిహేను నిమిషాలకు పెరిగింది. మనం ఎందుకు అది కారణం తెలుసుకోవాలి అధ్యక్ష. ఇవాళ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు క్రైమ్ రేట్ అనేది బాగా తగ్గింది. Year on year every year December లో వాళ్ళు ఒక క్రైమ్ రేట్ మొత్తం కూడా ప్రకటిస్తారు అధ్యక్ష. గతంలో ఏమున్నది ఇప్పుడు ఏమున్నది కూడా ఖచ్చితంగా నేను మీకు తెలియజేయాలి అధ్యక్ష. ఒక సంస్థ కూడా ఇవాళ మీరు ఇచ్చిన బుక్ లోనే Telangana socio economic survey twenty outlook అని చెప్పేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇచ్చారు. ఇందులోనే మీరు క్లియర్ గా మెన్షన్ చేశారు అధ్యక్ష. మన యొక్క పోలీసు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ ప్రకారం, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం సీసీ కెమెరాల సహాయంతో పెద్ద సంఖ్యలో కేసులను గుర్తిస్తున్నారు, ఛేదిస్తున్నారు. అదేవిధంగా మొట్టమొదటిసారి ఈ చాలన్ సిస్టమ్ తీసుకొచ్చిండ్రు. అదేవిధంగా న్యూయార్క్ లోని మెర్సర్ సంస్థ కూడా ఒకటి చెప్పింది ఏంటంటే హైదరాబాద్ నగరం అనేది ఉత్తమ నివాస యోగ్య నగరంగా ఉన్నది, లివబుల్ అండ్ లవబుల్ సిటీ ఉన్నది అని చెప్పేసి చెప్పిండ్రు. దానికి ఎవరు కారణం అనేది దయచేసి గుర్తించాలి అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మరి ఇంత బ్రహ్మాండంగా ఉన్న దీన్ని అనేక పెట్టుబడులను ఆకర్షించి బ్రహ్మాండమైన హైదరాబాద్ నగరాన్ని నిర్మించుకున్న మన మనని ఇవాళ జితేందర్ డీజీపీ గారు నిన్ననే ఒకటి చేశారు, యాన్యువల్ రిపోర్ట్. యాన్యువల్ రిపోర్ట్ ఇచ్చారు అధ్యక్ష. ఏముంది అధ్యక్ష? Telangana crime in Telangana jumps by twenty two percent in twenty twenty four.
Telangana recorded nineteen thousand nine twenty two cases of crime against women in twenty twenty four. దరిదాపుగా పదమూడు పాయింట్ ఏడు ఐదు శాతం క్రైమ్స్ విమెన్స్ కి వ్యతిరేకంగా పెరిగినాయి అధ్యక్ష. హత్యలు కానీ, కిడ్నాప్లు కానీ, రేపులు కానీ మహిళల మీద గత సంవత్సరం పంతొమ్మిది వేల పదమూడు ఉంటే ఈ సంవత్సరం పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రెండు, thirteen point seven five percentage అధ్యక్ష. నిన్న ఎంఎంటిఎస్ రైల్లో ప్రయాణిస్తున్న వాళ్ళ మీద ఇమ్మీడియట్ గా అటాక్ జరిగితే పట్టించుకున్న నాదు లేదు అధ్యక్ష. ఒక అడ్వకేట్ ని అడ్డంగా నరికేసింది అధ్యక్ష హైదరాబాద్ నగరంలో. ఇక కత్తులు పట్టుకొని మొత్తం కూడా ఇలా వీరవిహారం చేస్తున్న పరిస్థితి ఉన్నది అధ్యక్ష. అది మేం కాదు, నేను నా యొక్క స్టోరీ చెప్పట్లేదు అధ్యక్ష. నిన్న డీజీపీ జితేందర్ గారు వారి యొక్క రిపోర్ట్ ని ఇతర అధికారులతో ప్రవేశపెట్టిన దాని రిపోర్ట్ ను మాత్రమే నేను ఇక్కడ ఉదాహరిస్తున్నా తప్ప ఇది బీఆర్ఎస్ స్టోరీ కాదు, పల్లా రాజేశ్వర స్టోరీ కాదు అధ్యక్ష. వారే చెప్పిండ్రు దరిదాపుగా thirteen point seven five percentage మహిళల మీద నేరం నేరాలు పెరిగినాయి. అదే కాకుండా ఓవరాల్ గా నేరాలు చూసినట్లయితే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల మూడు వందల పన్నెండు రెండు వేల ఇరవై మూడులో జరిగితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఒక లక్ష అరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఏడు, ఇరవై రెండు పాయింట్ ఐదు మూడు నేరాలు పెరిగినాయి ఈ సంవత్సర కాలంలో. ఎందుకు పెరిగినాయని చెప్పేసి దయచేసి ఆలోచించాలని కోరుతున్నా అధ్యక్ష. మెయింటెనెన్స్ బిల్ ఇస్తాం అధ్యక్ష. నెలకు మన యొక్క పోలీస్ స్టేషన్స్ రన్ చేయడానికి ఇరవై ఐదు వేలు, యాభై వేలు, డెబ్బై ఐదు వేలు అని. ఐదు నెలల నుంచి చేయకపోతే ఆ పోలీస్ స్టేషన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా కంప్లైంట్ చేయడానికి వస్తే చాలు వాళ్ళతోనే పెన్నులు, పేపర్లు, అదేవిధంగా పేపర్ ఇవన్నీ కూడా రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ విధంగా పోలీస్ వ్యవస్థ ఉందో మళ్ళా వెనక్కి వెళ్ళిపోయింది అధ్యక్ష. అంతేకాదు ఇవాళ పెట్రోలింగ్ వాహనాలు బ్రహ్మాండంగా ఇచ్చిన అధ్యక్ష. ఇవాళ మంత్రులకు, అధికారులకు వాళ్ళకు మాత్రమే పెట్రోలింగ్ తిరుగుతుంది తప్ప జనరల్ ప్రజానీకానికి అందులో పెట్రోల్ లేదు, డీజిల్ లేదని చెప్పేసి వెహికల్స్ అన్ని రోడ్డు పక్కన పెట్టుకొని ఇవాళ తిరగట్లేదు అధ్యక్ష. అదేవిధంగా ఇవాళ మా నేను పర్సనల్ ఒక నేను నేను చెప్తాను అధ్యక్ష, అనేక దొంగతనాలు పెరిగినప్పుడు అనేక దొంగతనాలు పెరిగినప్పుడు పర్సనల్ గా నా కాలేజీలో ఈ మధ్య కాలంలో ఒక మూడు దొంగతనాలు జరిగినాయి అధ్యక్ష. కోదాడ ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన ఎనిమిది లక్షలు పోయినాయి. మొయినాబాద్ లో రెండు కాలేజీలలో కూడా దొంగతనం జరిగితే నేను చెప్పిన, డీజీ గారు కూడా ఫోన్ చేసి వన్ వీక్ తర్వాత మెసేజ్ పెట్టిన, సిపి గారు కూడా పెట్టిన. వారు చెప్పిన తర్వాత మా వాళ్ళు అన్నారు ఏమన్నా పోలీస్ దొంగలను పట్టుకుంటే ఆ దొంగ గరానా దొంగ తొంభై దొంగతనాలు చేసిండు, వారు దొరకడు సార్ అని చెప్పిండు. మేము మొత్తం కూడా ఆ వీడియోలన్నీ తీసుకుపోయి వారికి ఇప్పించినాం. ఇచ్చిన తర్వాత చివరికి పట్టుకున్న తర్వాత మొత్తం మీద తొంభై దొంగతనాలు చేసిందని అతను ప్రభాకర్ అనే దొంగను పట్టుకున్నారు. కానీ ఒక చిల్లి కూడా మొత్తం కూడా రికవరీ చేయలేదు అధ్యక్ష. ఇంకో విషయంలో కూడా ఒక చీటర్ వచ్చి ఏదో కన్సల్ట్ ఇస్తానంటే ఓ పదిహేను లక్షల రూపాయలు ఇచ్చినాం అధ్యక్ష. ఈ విధంగా ఇచ్చినామని చెప్పి చెప్తే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు తీసుకున్నారు, చివరికి మనకి ఇచ్చింది లేదు. అంటే నేరాలు ఎక్కడైతే జరిగినాయో దాన్ని ఎక్కడ ఛేదించినా కూడా వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే పోలీసుల దగ్గర మెయింటెనెన్స్ కి డబ్బులు లేవు, డీజిల్ కి డబ్బులు లేవు, వాళ్ళ పర్సనల్ యూజెస్ కి డబ్బులు లేవు. కాబట్టి మొత్తం కూడా ఈ నేరాలు ఛేదించబడట్లే. అదే విధంగా ఆ నేరాల్లో అధ్యక్ష ఆ నేరాల్లో అధ్యక్ష ఇవాళ దరిదాపుగా patient operation success patient dead లాగా ఉంది పరిస్థితి ఇవాళ నేరాల పరిస్థితి చూస్తే అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇవాళ పొలిటికల్ గా రాజకీయ నాయకులను కార్యకర్తలను భయపెట్టాలనే దగ్గరికి వచ్చి ఇవాళ ఒక మూడు నాలుగు కారణాలు ఉన్నాయి అధ్యక్ష. ఇవాళ వాళ్ళకి కావాల్సిన మెయింటెనెన్స్ కానీ మిగతాయి కానీ ఇవ్వకపోవడం, అదేవిధంగా ముఖ్యంగా ఆ పర్సనల్ గా అధ్యక్ష మీరు చూసినట్లయితే నా యొక్క జనగామలో ఒక సిఐని కానీ ఏసీపీని కానీ ఇప్పటిదాకా ఎప్పుడు పోలీస్ స్టేషన్ ఫోన్ చేసినా కూడా ఆ సిఐ ఉండడు అధ్యక్ష, ఇంకో సిఐ వస్తాడు. రాష్ట్రంలో ఉండే అనేక పోలీస్ ఆఫీసర్లు ఎవ్వరు కూడా మూడు నాలుగు నెలల కంటే లేరు అధ్యక్ష. మీరు కూడా చూస్తారు, ఒక జీవో వచ్చినట్లయితే ఆల్మోస్ట్ ఒక మ్యూజికల్ చైర్ లాగా వాళ్ళతో ఆడుకుంటున్నారు అధ్యక్ష. అంటే విపరీతమైన మొత్తం ట్రాన్స్ఫర్స్ మూడు నెలలకు నాలుగు నెలలకు మూడు నెలల నెలలకు S I, C I, A C P, C P level వరకు కూడా ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళ మూడు నెలల తర్వాత మేము ఉంటామా పోతామా అని చెప్పేసి దగ్గర ఉన్నది తప్ప వాళ్ళు దాని మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు. అదేవిధంగా అధ్యక్ష అధ్యక్ష ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే పోలీసు వాళ్ళ పరిస్థితి నిజంగా చెప్తే నేను ఐదు డిఏల గురించి అడుగుతలేను అధ్యక్ష, లేకపోతే పిఆర్సీ గురించి అడుగుతలేను అధ్యక్ష.
అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకైనా బదిలీలను మేము ముందుస్తాం, రెండు వేల ఇరవై మూడు నుంచి ఇవాళ దాకైనా బదిలీలను మేము ముందుస్తాం అధ్యక్ష. ఎవరు ఎంతకాలం
లెక్కలలో ఎక్కడైనా ఒక పొరపాటు ఉంటే నన్ను కరెక్ట్ చేయండి అధ్యక్ష. నేను ఇచ్చింది డీజీపీ గారు ఇచ్చిన లెక్కలు. ఇవాళ నేను ఇచ్చిన మెయింటెనెన్స్ కు డబ్బులు ఇవ్వట్లేదు, అదే విధంగా డీజిల్ పెట్రోల్ డబ్బులు లేవు వాస్తవం. అంతేకాదు వాళ్ళు పోలీస్ పర్సనల్ కి ఇవ్వాల్సిన దాంట్లో నేను ఒక నాలుగైదు అంశాలు నేను మీకు చెప్తా అధ్యక్ష. వాళ్ళకి అదనపు సరెండర్ లీవ్స్ అని ఉంటాయి, ఎస్ఐ వరకు, కానిస్టేబుల్ నుండి ఎస్ఐ వరకు మూడు, అదే సిఐకి రెండు ఉంటాయి, అదే విధంగా డిఎస్పీ స్థాయి వాళ్ళకి కూడా ఒకటి ఉంటుంది అధ్యక్ష. ఒక్కటి కూడా ఇంతవరకు అదనపు సరెండర్ లీవ్స్ ఇయ్యలేదు అధ్యక్ష. నో పేమెంట్. ఎర్న్ లీవ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఎర్న్ లీవ్స్ లో కూడా సెప్టెంబర్ అక్టోబర్ ఇస్తారు, ఒక్కటి కూడా ఇయ్యలేదు ఈ పదిహేను నెలల్లో. జీపీఎఫ్ అధ్యక్ష, ఇదేంది అధ్యక్ష, ఇదేనా జీపీఎఫ్? జీపీఎఫ్ లో లోన్ కోసం పెట్టుకుంటారు అధ్యక్ష. ఆ లోన్ కూడా ఇప్పటికి సంవత్సరం అయినా కూడా ఒక్క పోలీస్ పర్సనల్ కూడా పదిహేను నెలలు ఇదే అధ్యక్ష. టిఎస్జిఎల్ఏ సంబంధించి అత్యవసర సమయాల్లో పెట్టుకుంటారు కదా అధ్యక్ష, ఒక్కరి కూడా సంవత్సరం నుంచి పెండింగ్ లో ఉంది అధ్యక్ష. అది ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా తెలుసు. ఆరోగ్య భద్రత నెలకు మినిమం పదహారు వందల రూపాయలు కట్ చేస్తారు. వాళ్ళు ఎవరైనా హాస్పిటల్ పోయినట్లయితే వాళ్ళ చికిత్స చేయట్లేదు. నిన్ననే మొన్న ఒక ఆర్మూర్ రిజర్వ్ ఎస్ఐ జనార్దన్ అతను కూడా చనిపోయింది అధ్యక్ష. ఏ హాస్పిటల్స్ కూడా ఆరోగ్య భద్రత కింద పోలీసు వాళ్ళకు ట్రీట్మెంట్ చేయట్లేదు.
ఎందుకంటే ఆరోగ్య భద్రత డబ్బులు వాళ్ళు పేమెంట్ చేయట్లేదు కాబట్టి ఇది వాస్తవము. అదే మెడికల్ రియంబర్స్మెంట్స్ బిల్స్ అధ్యక్ష, ఒక్క బిల్లు చెల్లించలేదు అధ్యక్ష పదిహేను నెలల నుంచి మెయింటెనెన్స్ ఇవ్వలేదు. ట్రావెల్ అలవెన్స్ టిఎస్ ఒక్క బిల్లు కూడా చెల్లించలేదు అధ్యక్ష. అదేవిధంగా ఇంక్రిమెంట్స్ కోసం అని చెప్పేసి సప్లిమెంటరీ బిల్స్ చేస్తారు అధ్యక్ష, వాళ్ళే డబ్బులు ఇంతవరకు ఇవ్వలే. నేను ఇవన్నీ మేము మీ మీ ముందు పోలీస్ డిపార్ట్మెంట్ కి అదే విధంగా నేను మంత్రివర్గానికి నేను తెలియజేస్తున్నా, అదనపు సరెండర్ లీవ్స్ కానీ, ఎర్న్ లీవ్స్ కానీ, జీపీఎఫ్ లోన్ కానీ, టిఎస్జిఎల్ఐ లోన్ కానీ, ఆరోగ్య భద్రత కానీ, మెడికల్ రియంబర్స్మెంట్ కానీ, మెయింటెనెన్స్ కానీ, అదేవిధంగా ట్రావెల్ అలవెన్స్ కానీ, ఇంక్రిమెంట్స్ రిలేటెడ్ బిల్స్ కానీ ఒక్కటి కూడా పదిహేను నెలల్లో ఒక్క పోలీస్కి ఇవ్వలే అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష ఇంత అన్యాయంగా అధ్యక్ష సీసీ కెమెరాలు పది లక్షల అరవై ఆరు వేలు పెట్టుకున్నాం. ఎక్కడైనా వైర్ పోతుంది, లేకపోతే ఖరాబ్ అవుతుంది, వాటిని బాగు చేసుకోవాలి కదా అధ్యక్ష. నో మెయింటెనెన్స్, పెట్రోల్ అయిపోతుంది, డీజిల్ అయిపోతుంది, మెయింటెనెన్స్ అయిపోతుంది, కనీసం సీసీ కెమెరాలు మెయింటైన్ చేసుకోవడానికి కూడా ఇవ్వరు అధ్యక్ష. ఇవాళ పోలీస్ మొత్తం కూడా అందుకే మొన్న వారు చెప్తున్నారు ఒకటే లేచి నన్ను అడ్డుపడుతున్నారు. మొన్ననే ముఖ్యమంత్రి గారు పోయి అడిగారు, మేము పిఆర్సీ ఇస్తాము, డిఎల్ ఇస్తాము, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తాం, ఇవన్నీ ఇచ్చినాం కాబట్టి మీరు మాకు ఓట్లేయమంటే మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడిట్లలో ఏం చేసిండ్రో మీకు తెలుసు. అదే కాదు అధ్యక్ష, ఇలా బడ్జెట్ లో ముఖ్యమంత్రి గారు ప్రతినిత్యం కూడా ప్రతినిత్యం కూడా ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు, నార్కోటిక్స్ కానీ, అదే విధంగా డ్రగ్స్ రిలేటెడ్ కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ, ఈ రాష్ట్రంలో బాగా సైబర్ సెక్యూరిటీ నేరాలు పెరిగిపోయినాయి, నార్కోటిక్స్ నేరాలు కూడా పెరిగిపోతున్నాయి, దాన్ని మేము ఉక్కుపాదంతో కట్టడి చేస్తామని చెప్పేసి అన్నారు. మరి దానికి ఏం కావాలి అధ్యక్ష? దానికి కొన్ని వెహికల్స్ కావాలి, ఏదో కొన్ని వెహికల్స్ ఇచ్చిండ్రు. మరి డబ్బులు అయితే బడ్జెట్ ఉండాలి కదా అధ్యక్ష. బడ్జెట్లో ఎంత ఇచ్చింది అధ్యక్ష? గతంలో ఇరవై కోట్లు ఇస్తే ఇప్పుడు కూడా ఇరవై కోట్లే ఇచ్చిండ్రు. గతంలో ఇరవై కోట్లు, ఇప్పుడు ఇరవై కోట్లే. మరి మీరు చెప్పే మీ యొక్క ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ఆ ఇరవై కోట్ల రూపాయలతో ఎక్కడ పెడతారు? కాబట్టి దయచేసి ఇవాళ మొత్తం పోలీస్ అధ్యక్ష, పోలీస్ వ్యవస్థ మొత్తం ఇవాళ నిఘా వైఫల్యాలు అధ్యక్ష. మొత్తం తెలంగాణలో తెలంగాణలో ఇవాళ మళ్ళా మత కొట్లాటాలు తొమ్మిది నగరాల్లో మళ్ళా జరిగినాయంటే ఇవాళ నిఘా వైఫల్యం తప్ప మరొకటి కాదు. అదేవిధంగా అధ్యక్ష, గ్రామాలలో ఊళ్ళో పోయి ఇలా పొలం ఎండిపోయిందని చెప్పేసి ఒక రైతు ఏదన్నా మాట్లాడి వీడియో పెట్టుకుంటే ఇమ్మీడియట్ గా తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నారు అధ్యక్ష. జనగామలో జైలు పోయిన అధ్యక్ష, నేను మన జనగామలో జైలుకు పోతే ఆ జైలు ఇన్మేట్స్ నలభై మంది ఉంటారు అధ్యక్ష. నలభై మందిలో ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది వాళ్ళు మాట్లాడినారని చెప్పి మా పక్క జనగామలో మూడు నియోజకవర్గాలు ఉంటాయి అధ్యక్ష. ఆ మూడు నియోజకవర్గాలలో నలభై మంది ఇన్మేట్స్ అక్కడ ఉంటే ఇరవై మూడు మంది ఎక్స్క్లూజివ్ గా ఈ యొక్క వాళ్ళు మాట్లాడినని చెప్పేసి పోలీసు వాళ్ళు తీసుకొచ్చి పెట్టిన అధ్యక్ష. ఎంత దురదృష్టం అంటే ఇవాళ పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా దేనికి పనిచేస్తుందంటే ఇవాళ పొలిటికల్ వెంజెన్స్ మీద పనిచేస్తున్నారు. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క స్థిరత్వం లేకపోవడం వల్ల, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన డబ్బులు అనేది వాళ్ళకి రాకపోవడం వల్ల మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఏ పోలీస్ పర్సనల్ కష్టపడి పనిచేస్తుండ్రో వాళ్ళందరికీ వాళ్ళకి హక్కుగా వాళ్ళ పైసలన్నింటిని కూడా అది బెనిఫిట్స్ కావచ్చు, వాటి అన్నింటినీ వెంటనే ఇవ్వాల్సిందిగా మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నా అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇంకోటి మేము మేమనంగా అధ్యక్ష, సెక్రటేరియట్ ముందు పోలీసు వాళ్ళు స్ట్రైక్ చేసిండ్రు. ఆ పోలీస్ ఫ్యామిలీస్ మీద కూడా ఈ పోలీసు వాళ్ళు ఏ విధంగా చేసిండ్రో తెలుసు. సెక్రటేరియట్ లోపల రెండు వందల మంది కాంట్రాక్టర్లు స్ట్రైక్ చేసిండ్రు. దానికి కూడా మరి పోలీసులకు భద్రత ఎట్లా విఫలమవుతుంది అధ్యక్ష? నిఘా వైఫల్యం ఎట్లా జరుగుతుంది అధ్యక్ష? ప్రస్తుతం ఉన్న ఇక్కడ ఉన్న నిఘా విభాగం అనేది ఇవాళ స్వపక్షంలో ఉండే అసమ్మతిని కట్టడి చేయడం కోసం, అదేవిధంగా విపక్షం మీద దానికోసం పనిచేస్తుంది తప్ప ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది మొత్తం క్రైమ్ రేట్ పెరిగి ఇవాళ మొత్తం పొలిటికల్ వెంజెన్స్ తప్ప మరొకటి లేదని మీ ద్వారా తెలియజేస్తున్నా అధ్యక్ష. చివరిగా ఈ యొక్క దీని ఈ సమస్య మీద మా జనగామ సంబంధించింది కూడా నేను రెండు ఇవన్నిటి కూడా అంటే వాళ్ళ పోలీస్ పర్సనల్స్ కి ఇవన్నీ చేయడంతో పాటు మెయింటెనెన్స్ కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా జనగామ హెడ్ క్వార్టర్స్ అయిపోయింది, జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది కాబట్టి ఒక మహిళా పోలీస్ స్టేషన్, అదేవిధంగా ఒక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా ఇవ్వాల్సిందిగా, శాంక్షన్ చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా కోరుతున్నా అధ్యక్ష. ఇవాళ రెవెన్యూ మీద